జరిగిన తప్పు ఈ కొడుకులు ఈ రాక్షసుడు మా స్వామి మిమ్మల్ని ఆ దేవుడికి కూడా అటువంటి నెయ్యి పెట్టి మాంసాలతో కరిగిచ్చిన నెయ్యి పెడతారంట దరిద్రులారా ఈ పాపం ఈ రోజు చెప్తున్నా వినండి సర్వనాశనం అయిపోతాయారా ఎవరెవరు ఈరోజు నేను చెప్తున్నా ఒకటి సర్వనాశనం ఈరోజు నేను చెప్తున్నా ఇంకొకటి మాకు న్యాయం జరగాలంటే సుబ్బారెడ్డి ధర్మారెడ్డి కరుణాకర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఈ పాపానికి ఉరి తీయాలని కూడా నేను మనం చేస్తున్నా ఇది చిన్న పాపం కాదు తమాషా పడుతున్నారా హిందువులంటే మీకు అంత చాటగాంతనమా హిందూ దేవుళ్ళు అంటే మీకు భయం లేదా భక్తి ఉండవల్ల నేను నేను భక్తు ఉండమని నేను అంటాంలా అది ఎవరిష్టం వాళ్ళకి భక్తి అనేది పర్సనల్ ఒపీనియన్ మేమేం పాపం చేశాం